Welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను నిన్న ఆల్లవెల్లి మల్లవరం అనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాను. సో అక్కడ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పూర్వం పూర్వం ఒక పాము రోజు కోనేరులో స్నానం చేసి శివలింగాన్ని దర్శించుకునేది. కానీ ఏదో కారణాంతరాల వల్ల ఆ పాము అదే శివలింగానికి తలకొట్టుకు చనిపోయింది. ఇప్పుడు అలాగే శివలింగానికి చుట్టి ఉన్న పాముని ప్రతిష్ఠ చేశారు. ఈ ఊరు ఆల్లవెల్లి మల్లవరం. దీని ప్రతిష్టత సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మనం ఆ ఊరికి వెళ్ళాలంటే పిఠాపురం హైవే మించి గొల్లప్రోలు పక్కన చేబ్రోలు, చేబ్రోలు పక్కన ఈ ఆల్లవెల్లి మల్లవరం ఊరు వస్తుంది. ఈ ఊరు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఊర్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంచితనంతో మనకు ఏ సాయం కావాలన్నా చేస్తారు. మనం ముందు రోజు వెళ్తే చాలా మంచిది. తెల్లవారుజామున రెండు గంటలకు లేచి ఆ కోనేరులో స్నానం చేసి తర్వాత నా మనకి నాగుల చీర కట్టుకొని, నాగుల టవలేమో భా భర్త వేసుకొని ఇద్దరూ శయన మందిరం దగ్గరికి వెళ్ళి నిద్ర చేయాలి. వాళ్ళు చెప్తారు, ఒక ఓన్లీ భార్య ఒకళ్ళు శయన మందిరంలో వాళ్ళు ఇచ్చిన సమయంలో మనం నిద్ర చేసి రెండు అరటిపళ్ళు చేతిలో పెట్టుకుని సాష్టాంగ నమస్కారం చేసినట్టు పడుకోవాలి. సో తర్వాత వాళ్ళు లేపేస్తారు కునుకు పట్టిన తర్వాత. తర్వాత మనం బయటకు వచ్చేస్తాం. తర్వాత ఇద్దరూ కలిసి అభిషేకం దగ్గరికి వెళ్ళాలి, భార్యాభర్త. అభిషేకానికి ఇచ్చిన టోకెన్ ఉంటుంది మనకి. ఆ టోకెన్ ద్వారా మనం అభిషేకం చేయించుకొని తర్వాత మనం ముందు అరటిపళ్ళతో పడుకున్నాం కదా, ఆ అరటిపళ్ళు భార్యాభర్త తినాలి. అంతే ఫ్రెండ్స్. తర్వాత దర్శనం ఇస్తారు అభిషేకం అయిన తర్వాత. చాలా విశిష్టమైన దైవం. ఎవరైనా సంతానం కోసం బాధపడుతుంటే అందరూ వెళ్ళి ఒకసారి దర్శించుకోండి, తప్పకుండా సంతానం కలుగుతుంది. ఆల్లవెల్లి మల్లవరం. ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. తప్పకుండా దర్శించవలసిన గుడి అది. మనం ఓన్లీ సుబ్రహ్మణ్యం షష్ఠి రోజే కాదు, నెలలో వచ్చే రెండు షష్ఠుల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అలాగే నెలలో నాలుగు మంగళవారాల్లో ఏ మంగళవారం అయినా వెళ్ళొచ్చు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి దర్శించుకోండి. అయితే ఈ గుడికి మూడు షష్ఠులు కానీ అలా మూడు సార్లు వెళ్తామని అలా దర్శించుకున్న తర్వాత మనకి సంతానం కలిగిన తర్వాత మన బిడ్డని మనం కట్టుకున్న ఫస్ట్ కట్టుకున్న నాగుల చీరతో ఉయ్యాల వేసి ఊపాలి. మళ్ళీ అదే నాగుల చీర మనం సెకండ్ టైం థర్డ్ టైం అదే చీర కట్టుకోవచ్చు, కొత్తది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. లాస్ట్లో చీరతో మనం మన పాపనో బాబునో ఉయ్యాల్లో ఊపి మనం మొక్కు తీర్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇక్కడ షాప్స్ కూడా చాలా బాగా పెట్టారు, బొమ్మలు అవన్నీ చాలా బాగున్నాయి. షష్ఠి చాలా బాగా జరిగింది.
చూడండి ఎంత బాగున్నాయో అన్నీ. నిజంగా జనం చూస్తేనే పాపం పోద్ది, అంత జనం ఫ్రెండ్స్. ఒకసారైనా లైఫ్లో వెళ్ళి విజిట్ చేయాలి. కాకపోతే కొంచెం రష్ ఎక్కువ ఉంది ఆ రోజు, కానీ మంగళవారాలు అలా ఉండదు, ఖాళీగానే ఉంటుంది. కాకపోతే వెళ్ళేదారి వచ్చేదారి ఒకటే, కోనేటికి వెళ్ళేదారి ఒకటే, వచ్చేదారి ఒకటే. సో అక్కడ దానివల్ల అలా రష్ ఎక్కువైంది. షష్ఠి తీర్థం అన్నీ చాలా బాగా పెట్టారు. ఖచ్చితంగా అందరూ విజిట్ చేసి మీ బాధలు ఏమైనా ఉంటే తీర్చుకోండి friends. Thank you, bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye. అవ్వాల్సిన వాళ్ళకి కూడా కళ్యాణం అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ విజిట్ చేయండి. Thank you, bye bye.